పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అనేక అవినీతి ఆరోపణలు వస్తున్నా కేంద్రం ఎందుకు మౌనం పాటిస్తుందో ఆ వెనుకున్న మర్మమేంటో చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అదానీ ఇచ్చిన వంద కోట్ల విరాళాన్ని తిరిగి ఇచ్చేస్తామనడాన్ని స్వాగతిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కులాలు, మతాల పేరిట బీజేపీ చేస్తున్న రాజకీయాలు శాశ్వతం కావని, మహారాష్ట్ర లాంటి ఫలితాలు మరోసారి పునరావృతం కావని స్పష్టం చేశారు. కేవలం కాంగ్రెస్ స్వయం కృతాపరాధం, స్వీయ అహంకారంతోనే ఇటీవల జరిగిన హర్యానా ఎన్నికల్లో ఓడిపోయిందని తెలిపారు.
అవినీతితో సంపాదించిన డబ్బులతో ఎన్నికల్లో పాల్గొంటున్నారు. ఆ డబ్బులతో జనాన్ని ఓట్లిచ్చి గెలిపిస్తున్నారు. ఇది మా నిజమైన బలం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మహారాష్ట్రలో డబ్బు పంచలేదని చెప్పమన్న వాళ్ళని మహారాష్ట్రలో మతం పేరుతో పూర్తి విభజన తీసుకొచ్చారు, కులం పేరుతో విభజన తీసుకొచ్చారు. ఈ విధంగా గెలుపు గెలవటం జరిగింది. అది ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు కాదు. అది నరేంద్ర మోడీ అదానికి ఉన్నటువంటి నెక్సెస్ బయటకు వచ్చే విధంగా వాళ్ళు విచారణ చేయాలి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ఆ వంద కోట్లు వద్దనుకున్నాడు, వెనక్కి ఇచ్చాడు, సంతోషమే. ఇక్కడ కూడా విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.